హలో ఆల్, ఈసారి అయితే welcome back to Aadhya_Vlogs. ఈసారి అయితే మనం తాజ్మహల్ exhibitionకి వచ్చేసామండి. ఏంటి ప్రతిసారి ఎగ్జిబిషన్ వ్లాగ్సే చేస్తుంది అనుకుంటున్నారా? నాకు ఎగ్జిబిషన్స్ అంటే చాలా పిచ్చండి. చిన్నప్పటి నుంచి పీడబ్ల్యూ గ్రౌండ్స్లో ఉన్నప్పుడల్లా వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడు లేకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా అక్కడ వెళ్ళి ఉంటున్నాను. ఈసారి అయితే గుడివాడ వెళ్ళాము మా ఒక వర్క్ మీద, మా హస్బెండ్ కోసం అని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళాక మా హస్బెండ్కి ఎగ్జిబిషన్ పాస్ వచ్చిందంట. సో వెళ్దాం పదండి అని చెప్తే, సో నేను మా సిస్టర్స్ నా ఇద్దరు పిల్లలతో కలిసి వెళ్ళాను. సో తాజ్మహల్ exhibition అది. సో ఎంట్రీ అవ్వగానే లోపలికి రాగానే I love India అనే బోర్డుతో చాలా బాగుందండి ఆ బోర్డు. లిబర్టీ ఆఫ్ స్టాచ్యూ కూడా ఉంది, బట్ నేను అది మిస్ అయ్యాను పెట్టడం. ఆఫ్టర్ that Taj Mahal theme పెట్టారు. తాజ్మహల్కి ఎదురుగా యమునా నది ఎలా ఉంటుందో, సో అక్కడ ఇక్కడ కూడా యమునా నదిలాగా అలా క్రియేట్ చేశారు, మొత్తం గ్రీనరీ ప్లాంట్స్ పెట్టేసి. సో మా ఆద్య చూడండి చాలా ఎంజాయ్ చేస్తుంది. వాటర్ అంటే దానికి పిచ్చి, రమ్మని చెప్పినా రాదు, పిల్లలకి ఎంత చెప్పినా అంతే. సో రామ్మ రామ్మ నేను మారని పిలుస్తుంటే అక్కడ నుండి డ్యాన్స్ చేయడం, రింగా రింగా రోజెస్ పాడుతుంది అక్కడ నుంచొని. అక్కడ రా రా అని ఎంత పిలిచినా రావట్లేదు. చివరికి ఏం చేయాలి, నేనే వెళ్ళి లాక్కొచ్చాను దాన్ని. తను లాక్కొచ్చేసరికి నా రెండో కూతురు అన్వి నేను వస్తా నేను వస్తా ఆవిడ మొదలు పెట్టింది మా హస్బెండ్ దగ్గర నుంచి. నేను ఇంక చేసేదేమి లేక నేనే మా పెద్ద అమ్మాయిని తీసుకొని వెళ్ళి రా ఇద్దరం కలిసి ఆడుకుందాం వాటర్ దగ్గర అని చెప్పేసి తీసుకెళ్ళాను. సో ఎవరికి ఇష్టం ఉన్నా చెప్పండి ఎగ్జిబిషన్కి వెళ్ళాక పిల్లలతో ఎంజాయ్ చేయడం. సో నాకు కూడా అంతే, బట్ నాకు కొంచెం ఎక్కువ మా పెద్దమ్మాయితో ఇంట్రాక్షన్ ఎక్కువ. సో అందుకే దాంతో ఎక్కువ ఉంటాను. అది అయిన తర్వాత మా చెల్లి వచ్చి మొదలుపెట్టింది ఆడడం. ఆఫ్టర్ that మేము ప్లే యాక్టివిటీస్ ఆడదామని ప్లే యాక్టివిటీకి వచ్చాను, ప్లే ఏరియాకి. సో అక్కడికి వచ్చాక కానీ తెలియలేదు నాకు మనీ బొక్కబడిందని. బాగా 4 గేమ్స్ ఆడాను. 4 గేమ్స్కి నాకు అట్లీస్ట్ 200 ఖర్చు అయినాయి. కనీసం 40 రూపీస్ సామాన్లు కూడా రాలేదు, థింగ్స్ కూడా రాలేదండి. వాళ్ళకి ముందే ప్లాన్ చేసుకుంటారేమో ఇంతే పడిద్ది ఇలాగే పడిద్దని, బట్ అదొక ఎంజాయ్మెంట్ అంతే. నేను లైట్ అది మనం ఎంజాయ్ చేసాం, అయిపోయింది. తర్వాత ఇంకా పిల్లల ప్లే ఏరియాకి వచ్చేసాము, యాక్టివిటీస్ దగ్గరికి. సో ఆద్యాకైతే ఈ బోటింగ్ రైడ్కి తీసుకెళ్ళాము. సో తను ఎక్కడానికి ఫస్ట్ ఒప్పుకోలేదు, బట్ నేనే బలవంతంగా పంపించాను. అక్కడ ఒక బాబు ఉంటే తను తీసుకెళ్తానంటే పంపించాను. తను ప్రతిదీ నాకు ఎక్స్పీరియన్స్ చేయాలనే ఒక థింగ్ ఆలోచన ఉంది. సో అందుకే నేను పంపించేసాను తని నా థాట్. తనకి ఇంకా ట్రైన్స్ అంటే చాలా ఇష్టం ఆద్యాకి. సో నేను మా సిస్టర్స్ ఆద్యా కలిసి ట్రైన్ ఎక్కాం. మా హస్బెండ్ మా అన్వి కలిసి వీడియో బయట నుండి వీడియో తీస్తున్నారు. ఈ ట్రైన్ రైడ్ అయితే నాకు బాగా నచ్చింది. మనకైతే విజయవాడ సిటీస్లో అయితే 5 రౌండ్స్ ఇస్తారేమో, బట్ ఇక్కడ నాకు 10 రౌండ్స్ వరకు తీసుకెళ్లారండి. నాకు బాగా అనిపించింది ఆ ట్రైన్ రైడ్, చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఫన్గా ఉంది అదంతా.
అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళాక షాపింగ్ ఉంది. షాపింగ్ చేస్తానంటే నువ్వే షాపింగ్ చేయ, మాకు ఎప్పటికీ ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళా షాపింగ్ చేస్తావని మా హస్బెండ్ నన్ను లాక్కొచ్చేసారు. ఏం చేస్తాం, ప్రతి హస్బెండ్ ఇంతే కదా, చేసేది ఏం లేదు. ఇంకా సర్లే అదే షాపింగ్ అయినా లేదు, అట్లీస్ట్ గేమ్స్ అయినా ఆడుకుందాం అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఏం ఎక్కాలో తెలియక కొలంబస్ ఉంది, Columbus break dance giant wheel ఉన్నాయి. ఏం ఎక్కాలో తెలియక సరే ఫస్ట్ బ్రేక్ డ్యాన్స్ ఎక్కుదామని చెప్పేసి బ్రేక్ డ్యాన్స్కి వెళ్ళాను. సో నేను చాలాసార్లు బ్రేక్ డ్యాన్స్ ఎక్కాను కానీ ఎప్పుడూ ఇలా అనిపించలేదు. ఈ ఎక్స్పీరియన్స్ నాకు బాగుంది. చాలా ఫాస్ట్గా ఒక్కొక్కసారి కళ్ళు తిరిగినట్టు అనిపించింది, బట్ చాలా ఫన్గా జరిగింది ఈ ఎక్స్పెరిమెంట్ ఇక్కడ నాకు బ్రేక్ డ్యాన్స్ ఎక్స్పీరియన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొలంబస్కి వెళ్ళాను. జెయింట్ వీల్లో నాకు చచ్చేంత భయం, నేను అసలు ఒక్కసారి కూడా ఎక్కలేదు, ఇంకెక్కను కూడా నేను, నాకు తెలుసు అది ఇప్పట్లో. ఇంకా కొలంబస్కి వెళ్ళాను. కొలంబస్ కూడా చాలా బాగుంది రైడ్, చాలా హ్యాపీగా నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను మా సిస్టర్స్తో, మా హస్బెండ్తో కలిసి, మా ఇద్దరు పిల్లలతో కలిసి. అండ్ ఇది ఒక ఎక్స్పీరియన్స్, ఫన్ఫుల్ మూమెంట్ అనమాట. లైఫ్లో ఇలాంటి చాలా హ్యాపీ మూమెంట్స్ ఉండాలి కదా, మెమరీస్. అంతే, ఇంక ఈ వీడియో.